గుడ్ మార్నింగ్ అందరికీ అండి నేను ఇప్పుడు ఆస్ట్రేలియా భారత్ల మధ్య జరుగుతున్నటువంటి సునీల్ గవాస్కర్ బోర్డర్ ట్రాఫీ క్రికెట్ మ్యాచ్ చూస్తూ ఉన్నాను క్రీడలు అనేటువంటివి విద్యలో ఒక భాగం Games and sports are a part of the education. Why? A sound body will have a sound mind. How can a student get a sound body by playing games? క్రీడలు అనేటువంటివి దేహ దారుడ్యాన్ని పెంచుతాయి అలాగే ఆ దేహ దారుఢ్యం కూడా మానసిక స్థైర్యాన్ని అందిస్తుంది మరొక్క విషయం క్రీడా స్ఫూర్తి అంటారు క్రీడలు గెలవడం ఓడడం సహజం ప్రతి క్రీడాకారుడు గెలవాలని ఆడు ఆడతాడు ఓడిపోవాలని ఆడడు కానీ ఓడిపోయినప్పుడు క్రీడాకారులు క్రీడాకారుడు క్రీడా స్ఫూర్తి చూపించాలి ఆ క్రీడా స్ఫూర్తి మన భారతీయుల్లో మెండుగా ఉంది కానీ ముఖ్యంగా ప్రపంచంలో ఆస్ట్రేలియా కానీ పాకిస్తాన్ వారికి కానీ న్యూజిలాండ్ వారికి కానీ ఏ మాత్రము క్రీడా స్ఫూర్తి లేదు ఇది చాలా బాధాకరం ఎలాగైనా గెలవాలి ఏ మోసం చేసైనా గెలవాలి ఎదుటి వాణ్ణి దూషిస్తూ వాణ్ణి రెచ్చగొడుతూ వాణ్ణి తప్పుదారి పట్టించైనా గెలవాలనే మనస్తత్వం ఉన్నా క్రీడాకారులు ఏనాటికి రాణించలేరు రాణించిన క్రీడల్లో వారు గౌరవాన్ని పొందలేరు కాబట్టే ప్రాథమిక స్థాయి నుంచి క్రీడలను ప్రోత్సహించాలి పూర్వం దేహదారుడ్యాన్ని పెంచే ఆటలు చూడండి కబడ్డీ చెడుగుడు కుంటి కాలు మీద పరిగెత్తి ఆడడం పల్లెసీమల్లో అయితే వంద కేజీల ఉలవల సంచిని భుజాన వేసి పరిగెత్తడం పండుగ సమయాలలో రథోత్సవ సమయాలలో శ్రీరామనవమి సందర్భంగా దసరా పండుగ సందర్భంగా సంక్రాంతి పండుగ సందర్భంగా యువకులు గుండ్లు ఎత్తడం గడాళ్ళు ఎత్తడం కట్టి తిప్పడం లాంటి గ్రామీణ ప్రతిభతో కూడినటువంటి క్రీడలతో దేహాలు దారుఢ్యాన్ని పెంచుకునేవారు అలాగే ఫుట్బాల్ హాకీ బాగా పరిగెత్తి వ్యక్తిగత నైపుణ్యాలను ప్రదర్శించడానికి పనికి వచ్చే క్రీడలు చూడండి బాస్కెట్బాల్ వాలీబాల్ బ్యాడ్మింటన్ షటిల్ బ్యాడ్మింటన్ ఈ మధ్య మన దేశ కబాడీ ప్రపంచ ఖ్యాతి పొందుతూ ఉంది చాలా దేశాలు ముందుకు వస్తున్నాయి కబడ్డీ క్రీడలు నేర్చుకోవడానికి అయినా క్రికెట్ మీద ఉన్న పిచ్చి వీటి మీద లేదు కానీ అమెరికాలో సాఫ్ట్బాల్ మీద బేస్బాల్ అంటారు అలాగే అమెరికా యూరోప్ దేశాలలో బాస్కెట్బాల్ మీద ఫుట్బాల్ మీద ఎక్కువ వాళ్ళకు ఆసక్తి కాబట్టి దేహ దారుఢ్యాన్ని పెంచడమే కాదు క్రీడా స్ఫూర్తిని కూడా పెంచుతాయి ఈ ఆటల పోటీలు మీకొక విషయం తెలుసా ఫ్రెంచ్ వీరుడు మహావీరుడు నెపోలియన్ పార్టే అతన్ని ఓడించేటువంటి సైన్యమే లేదు అతనితో ధీటుగా పోరాడగలిగినటువంటి యోధులే లేరు అలాంటి సమయంలో ఇంగ్లాండ్ సైన్యము ప్రత్యేకంగా శిక్షణతో తయారైంది ఒకటి క్రీడల్లో ఎక్కువగా ఎవరు ప్రతిభ చూపుతారు ముఖ్యంగా ఫుట్బాల్ క్రీడలో ఎక్కువగా ఎవరు ప్రతిభ చూపారో అలాంటి వారిని అడుగుల పైన ఉన్నవారిని ఎన్నుకోబడింది ఒక సైన్య బృందాన్ని తయారు చేశారు వెల్లింగ్టన్ మహాయోధుడు నెపోలియన్కి సమ యోధుడు వెల్లింగ్టన్ తన సైన్యాన్ని ముందుకు నడిపించి నెపోలియన్ బోనోపార్టీని ఓడించగలిగాడు మొట్టమొదటిసారిగా వాటర్లు వద్ద పద్దెనిమిది వందల ఎనభై ఐదులో జరిగిన యుద్ధంలో నెపోలియన్ బోనోపార్టీ మొట్టమొదటిసారిగా ఓటమిని చవి చూశాడంటే అందుకు కారణం శత్రు సైన్యంలో ఉన్నటువంటి సైనిక యోధులందరూ ఫుట్బాల్ క్రీడలో అత్యంత నైపుణ్యం కలిగిన వాళ్ళే కాబట్టి నేటి యువకులే భావి భారత పౌరులు యువకులు ఒక దేశాభివృద్ధిలో మూల స్తంభాలు కాబట్టి చదువుతో పాటు క్రీడల్లో కూడా నైపుణ్యాన్ని సాధించాలి తమ యొక్క వ్యక్తిగత సామర్థ్యాలను ప్రదర్శించి రుజువు పరచుకొని ఉన్నత శిఖరాలకు ఎదగాలంటే క్రీడలు చాలా చాలా ముఖ్యము శుభం భూయాత్